ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి సమయంలో ఊహించని షాకింగ్ న్యూస్ మీకు వినిపిస్తుంది. అయితే రాత్రి సమయంలో ఎటువంటి షాకింగ్ న్యూస్ ని మీరు వింటారు, అలాగే ఎటువంటి అనుకూల ప్రతికూల అంశాలు ఈరోజు శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ రాశివారు సహజంగా అందంపై ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. సమతుల్యత, న్యాయం, సృజనాత్మకత, సంభాషణ నైపుణ్యం వంటి లక్షణాలను కలిగి ఉంటారు. వీరికి సాధారణంగా సంబంధాలు, భాగస్వామ్యం, కళలు, సంగీతం, వ్యాపారంలో ప్రత్యేక గుర్తింపు వస్తుంది. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా వీరు జీవితంలో ఎప్పుడూ కూడా ముందడుగు వేస్తూ ఉంటారు. కాబట్టి కాస్త ఆలస్యం జరిగినా సరే ఖచ్చితంగా వారు అనుకున్న విజయాలు సాధిస్తారు. పట్టుదలతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం నాటి గ్రహస్థితులు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలనైతే ఇవ్వబోతున్నాయి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు సాధారణమైన శాంతివంతమైన పరిస్థితులు ఉంటే సాయంత్రం నుండి రాత్రి వరకు అనుకోని పరిణామాలు, షాకింగ్ న్యూస్ వంటి సంఘటనలు కలగవచ్చు.
అయితే ఈరోజు గ్రహస్థితులు కనుక చూసినట్లయితే చంద్రుడు ఈరోజు మీ ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది అనూహ్యమైన విషయాలు, రహస్యాలు, అనుకోని వార్తలు, షాకింగ్ పరిస్థితులను సూచిస్తుంది. అలాగే బుధుడు మీ యొక్క పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల కొంత మానసిక ఆందోళన, వృధా ఆలోచనలు, ఖర్చులు పెరుగుతాయి. అలాగే శుక్రుడు మీకు యోగకారక గ్రహం, కానీ ఈరోజు పదకొండవ స్థానంలో ఉండటం వల్ల లాభాల అవకాశాలు ఉన్నప్పటికీ కష్టపడితేనే మీకు ఫలితాలు అందుతాయి. కుజుడు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరాన్ని సూచిస్తున్నాడు. శని మీ ఐదవ స్థానంలో వక్రస్థితిలో ఉండటం వల్ల సంతానం, విద్య, పెట్టుబడుల విషయంలో మీకు జాగ్రత్త చాలా అవసరం. అయితే ఉదయం నిద్ర లేచిన వెంటనే మనస్సు మీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. గృహంలో కానీ లేదా కుటుంబంలో కానీ శాంతి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని చిన్న గృహ పనులు లేదా వ్యక్తిగత ప్లాన్లతో ఉదయం సమయం అంతా కూడా గడిచిపోతుంది. మధ్యాహ్నం మీ యొక్క పనులు సజావుగా సాగుతాయి. ఉద్యోగంలో మీరు చేసినటువంటి కృషి కొంతమేర గుర్తింపును పొందుకుంటుంది. వ్యాపారంలో చిన్న లాభం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే సాయంత్రం సమయం చూస్తే కొంత ఉద్విగ్నంగా ఉంటుంది. అనుకోని ఫోన్ కాల్ కానీ, మెసేజ్ కానీ లేదా ఆహ్వానం కానీ మీకు రావచ్చు. కొంతమంది స్నేహితులతో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కలగవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా రాత్రి సమయాన్ని శ్రద్ధగా గమనించాలి. ఒక షాకింగ్ న్యూస్ మీ చెవిలో పడుతుంది. అది మీ యొక్క బంధువుల గురించి కావచ్చు, లేదా మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించినటువంటి సమాచారం కూడా కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితుల జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన కావచ్చు, లేదా సమాజంలో జరిగేటటువంటి ఒక పెద్ద సంఘటన కావచ్చు. ఈ వార్త విని మొదట మీరు చాలా షాక్ అవుతారు. కానీ తర్వాత పరిస్థితిని అర్థం చేసుకుని శాంతంగా వ్యవహరిస్తారు. ఈరోజు పెద్దగా ధనలాభాలు లేవు, కానీ అనుకోని ఖర్చులు వచ్చే అవకాశమైతే ఉంది. పెట్టుబడుల విషయంలో కూడా తొందరపడి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఏదైనా సరే ఆలోచించి అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం వల్ల అత్యుత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు. అలాగే రాత్రి సమయంలో వినిపించే వార్తలు కూడా మీ యొక్క ఆర్థిక విషయాలకు సంబంధించిన షాక్ ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే ఉదాహరణకి ఎవరో మీకు అప్పు తిరిగి ఇవ్వలేకపోవటం, లేదా మీరు పెట్టిన డబ్బు ఆలస్యం కావటం. అయితే ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో మీరు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పనులు బాగానే చేస్తారు. మీ యొక్క ప్రతిభను గుర్తించే వ్యక్తులు కూడా కనిపిస్తారు. అయితే సాయంత్రం నుండి కొత్త ఒత్తిడులు వస్తాయి. వ్యాపారం చేసేవారికి భాగస్వామి నుండి అనుకోని సమాచారం రావచ్చు. అలాగే కుటుంబ వాతావరణాన్ని పరిశీలిస్తే కుటుంబ సభ్యుల మధ్య శాంతియుత వాతావరణం కొనసాగుతుంది. అయితే రాత్రి వినిపించే వార్త మీ ఇంట్లో కొంత ఆందోళన కలిగించవచ్చు. మీ తల్లిదండ్రులు లేదా పెద్దల ఆరోగ్యంపై ఈరోజు శ్రద్ధ చాలా అవసరమని చెప్పుకోవాలి. అలాగే ప్రేమ జీవితాన్ని కనుక పరిశీలించినట్లయితే ప్రేమ జీవితం ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం ఆనందంగా ఉంటే సాయంత్రం నుండి మీ మధ్య కొన్ని మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. రాత్రి వినిపించే వార్త మీ సంబంధాల మీద కూడా ప్రభావాన్ని చూపించే అవకాశాలను చూపిస్తుంది. తులారాశి వారికి ఈరోజు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. రాత్రి షాకింగ్ న్యూస్ విన్న తర్వాత మీ యొక్క హృదయం చాలా బరువుగా అనిపించవచ్చు. మైగ్రేన్, తలనొప్పి, ఒత్తిడి పెరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. యోగా, ధ్యానం చేయటం ద్వారా మీరు ఈ సమస్యల నుండి ఉపశమనాన్ని పొందుకుంటారు. ఈరోజు రాత్రి మీరు పొందే వార్త ఆధ్యాత్మిక దృష్టిలో ఒక గుర్తింపును లేదా దివ్య సూచన కూడా కావచ్చు. కొన్ని విషయాలు మన చేతిలో లేవు అని మీకు అర్థమవుతుంది. హనుమాన్ చాలీసా కానీ లేదా దుర్గా చాలీసా పఠించడం ద్వారా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈరోజు రాత్రి మీకు చేరే వార్త షాకింగ్గా అనిపించినా సరే అది తప్పనిసరిగా ప్రతికూలం అని మాత్రం అనుకోకండి. అంటే అది ఖచ్చితంగా నెగిటివ్ వార్త అని మాత్రం అనుకోకండి. కొన్ని సందర్భాల్లో అది అనుకోని నిజం బయటికి వచ్చే వార్త కూడా కావచ్చు, లేదా మీరు ఊహించని విషయం ఒక్కసారిగా తెలిసే పరిస్థితి కూడా కావచ్చు. ఆ వార్త విన్న తర్వాత మీరు మొదట కలత చెందుతారు, కానీ ఆపై అది మీ యొక్క జీవితంలో కొత్త మార్గాన్ని చూపే సూచనగా మారుతుంది. అయితే రాత్రి సమయానికి ఫోన్ కానీ సోషల్ మీడియా కానీ మెసేజ్లపై కానీ దృష్టి పెట్టండి. ఎవరి మాటలు విన్నా వెంటనే స్పందించకండి. ఆర్థిక నిర్ణయాలు వాయిదా వేసుకోవటమే ఈ సమయంలో మీకు చాలా మంచిది. అలాగే రాత్రి నిద్రకు ముందు హనుమాన్ చాలీసా కానీ లేదా దుర్గా చాలీసా కానీ పఠించండి. అయితే ఈరోజు శుభ ఫలితాలు చూస్తే ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పనుల్లో విజయాలు కనిపిస్తున్నాయి. కొత్త స్నేహితులు కలవబోతున్నారు. మీకు కొన్ని అంశాల్లో గౌరవం కూడా దక్కుతుంది. అపశృతులు చూస్తే రాత్రి సమయంలో అనుకోని సమాచారం వల్ల మాత్రం కలత చెందుతారు, కొంత ఆందోళనకి గురవుతారు. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే మీకు తెలుపు రంగు బాగా కలిసి వస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం వెళ్లేవారు తెలుపు రంగు దుస్తులు కానీ లేదా గులాబీ రంగు దుస్తులు కానీ ధరించి వెళ్ళండి. అలాగే స్త్రీలైతే కనుక గులాబీ రంగు మీ యొక్క తలలో పెట్టుకోవటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. ఈరోజు శుభ అంకె వచ్చేసి ఆరు, శుభదేవత దుర్గాదేవి, శుభ మంత్రం వచ్చేసి ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశి వారికి సాధారణంగా ప్రశాంతంగా మొదలైన రోజు రాత్రి సమయంలో అనుకోని పరిణామంతో కలతపడతారు. ఈ వార్త మీకు మొదట షాక్ని ఇస్తుంది, కానీ ఆపై మీకు కొత్త మార్గాన్ని చూపే ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. కాబట్టి ఆందోళన చెందకుండా శాంతంగా ఆలోచించి ముందుకు సాగినట్లయితే భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక షాకింగ్ న్యూస్ ని మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి, కానీ ఆందోళన చెందాల్సిన పరిస్థితులైతే లేవు. అయితే తులారాశివారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎంతో అద్భుతమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు ఏదైతే పని మొదలు పెడుతున్నారో ఆ పని మొదలు పెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఆ పనిలో మీకున్నటువంటి విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.